నువ్వెక్కడికి వెళ్తున్నావు?
సైకిల్ ముందు టైర్ ముందు వెళ్ళిపోతున్నా, వెనక టైర్ ఇక్కడ ఉండి ఏం చేస్తుంది?
అర్థం కాలేదు.
మీరు చెప్పింది మాకేమైనా అర్థమవుతుందా? ఆయన ఇంట్లో ఇది అంతే.
ఎవర్రా అదే?
ఓ ఎక్కడికి? పొట్టి పొట్టి నిన్నే.
Entra potti? Entra potti? ఆ? ఎవర్రా ఎవర్రా పొట్టి? ఆ?
అంగుళం పొట్టున్న పొట్టే అంటారా పొట్టోడా. సరే నంబర్ ఇచ్చెళ్ళు. ఓయ్ బ్రౌన్ చెక్స్, నీ ఫ్రెండ్ ఫోన్ నంబర్ ఎంత?
నేను చెప్పను.
చెప్పవా? నీ నంబర్ తన దగ్గర తీసుకుంటా.
ఏ చుప్.
తెలుసుగా మనం తగులుకుంటే ఎలా ఉంటుందో.
87.